నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా లైఫ్కి సంబంధించిన ఒక మంచి అప్డేట్ని మన వాళ్ళందరితో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. మన podarillu స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నాకు సంబంధించిన ఏ మంచి విషయం వచ్చినా కూడా మీ అందరితో పంచుకుంటేనే నాకు మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది. మీరందరూ నా ఆత్మీయులాగా అనిపిస్తుందండి. ఎందుకంటే నేనెవరో కరెక్ట్గా తెలియకుండానే మన వీడియోస్ ద్వారా మీరందరూ నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి ఆదరిస్తున్నారు. సో అందుకే మీకు నా మీద ఎంత అభిమానం ఉందో నాకు కూడా అంతే, మీరందరూ నాకు ఆత్మీయులాగా అనిపిస్తారండి. అయితే జనవరి నెలలో నేను ఫ్రీక్వెంట్గా మీ ముందుకి ఫుల్ లెంగ్త్గా వీడియోస్ రూపంలో కానివ్వండి, లేదంటే వ్లాగ్స్ రూపంలో కానివ్వండి ఎక్కువ రావట్లేదు కదా మీ అందరి ముందుకి. అయితే అసలు కనెక్టివిటీ ఉండకుండా ఉంటుందని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్స్ రూపంలో మీ అందరి ముందుకి వస్తున్నాను. రీసెంట్గా సంక్రాంతి వీడియో కూడా పోస్ట్ చేశాను కదండి. అయితే ఇన్ని రోజుల నుంచి ఇలా పెద్ద వీడియోస్ చెయ్యకపోవడానికి రీజన్ చెప్తాను మీకు. ఆ రీజన్ కూడా చాలా మంచి విషయమేనండి. అదేంటంటే అంటే మీ అందరికీ తెలుసు కదా, నాకు ఇద్దరు బాబులండి. అయితే పెద్ద బాబు ఇప్పుడు MS చేయడానికి అంటే మాస్టర్స్ చేయడానికి london వెళ్ళాడనమాట, విదేశాలకు వెళ్ళాడు. ఈ విషయాన్నే మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మంచిగా పిల్లలు చదువులో కానివ్వండి, వాళ్ళ కెరీర్లో కానివ్వండి ముందుకెళ్ళటం అనేది అందరికీ సంతోషమైన విషయమే కదా, ముఖ్యంగా తల్లిదండ్రులకి కదా. అయితే మా పెద్ద బాబు ఆర్కిటెక్చర్ చేశాడండి. ఆర్కిటెక్చర్ చేసి అది కంప్లీట్ అవ్వకుండానే, అంటే ఆ డిగ్రీ ఇంకా అవ్వకముందు నుంచే తనకి తన క్రియేటివిటీకి తగ్గట్టుగా వర్క్స్ చేయటం మూలాన కొంచెం నోటి మాట ద్వారానే తనకి మంచి మంచిగా వర్క్స్ వచ్చినాయి అనమాట. అలా వర్క్స్ చేసుకుంటా ఒక రకంగా చెప్పాలంటే చక్కగా డిగ్రీ అయ్యే టైంకే మంచిగా సెటిల్ అయ్యాడు అన్నట్టే చెప్పొచ్చు అనమాట. తను చేసిన వర్క్స్ కూడా, తను డిజైన్ చేసిన దేవుడి గదని అలా కొన్ని కొన్ని మన వాళ్ళందరితో కూడా షేర్ చేసుకున్నాను. అయితే తనకి ఫస్ట్ నుంచి ఏంటంటే మాస్టర్స్ ఫారిన్లో చేయాలనేది తన కోరిక అనమాట. ఆ కోరిక ప్రకారమే ఇప్పుడు UK వెళ్ళాడు. ఈ ఈ మంత్లోనే వెళ్ళాడండి. ఆ హడావిడిలో ఉండే నేను మీ అందరికీ వీడియోస్ రూపంలో ఎక్కువగా రాలేకపోతున్నాను అనమాట.
బాబు బయలుదేరే రోజు అమ్మ, మా ఆడపడుచు గారాళ్ళు, ఇంకా అక్క, అక్కాళ్ళ పాప అందరూ వచ్చారండి. కొంచెం సేపు తనతో స్పెండ్ చేద్దామని చెప్పి వచ్చారనమాట. మీకు చాలాసార్లు చెప్తానే ఉంటాను, ఫస్ట్ నుంచి కూడా మా బాబాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ పెద్దమ్మల మధ్య, వాళ్ళ మేనత్తల మధ్య పెరిగారండి. అందుకే అందరూ అంటే కూడా చాలా ఆప్యాయత ఉంటుంది. మా పిల్లలన్నా కూడా వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా ఉంటారు. ఇంకా వాళ్ళతో పాటు మీకు చెప్పాను కదా, మేమందరం కలిసి ఉండేవాళ్ళం మా మామగారి ఇల్లని. చుట్టుపక్కల అందరూ కూడా మా వాళ్ళేనండి. ఆ పెద్దమ్మలు, పెదనాన్నలు, బాబాయిలు, పిన్నులు వీళ్ళందరూ అన్నా కూడా మా పిల్లలు చాలా అభిమానంగా ఉంటారు. వాళ్ళు అంతే ప్రేమ చూపిస్తారండి. ఇంకా అందరం బయలుదేరే ముందు వచ్చామన్నమాట కిందకి.
చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. అయితే బాబు ముందే చెప్పాడండి, మీరు ఎవ్వరూ కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకోవద్దని. నాకు మా అక్క ఒకటికి పదిసార్లు ఏడవకూడదు, బాధపడకూడదని చెప్పి బాబు బయలుదేరే టైంకి తనే కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకుందండి. అందరికీ మరి పిల్లలు వాళ్ళ దగ్గర పెరిగారు కదా, ప్రేమ ఉంటుంది. ఇంకా మా ఆడపడుచు గారు వాళ్ళు కూడా అందరూ అదే మాట అంటున్నారు, వెళ్ళబోయే ముందు అందరికీ దగ్గరకు వచ్చి వెళ్తున్నానని చెప్పి ఒక హగ్ చేసుకుని చెప్పేసరికి ఎవరికి వాళ్ళకి కళ్ళల్లో అందరికీ నీళ్లు తిరిగిపోయినాయండి. కాకపోతే ఎక్కువగా ఎమోషనల్ అయిపోతే తను బాధపడతాడు అనే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళం కంట్రోల్ చేసుకున్నాం అనమాట. ఇంకా బయలుదేరే ముందు మా పక్కన ఉన్న మా మరిది గారు వాళ్ళు, మా తోడికోడలు, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా వచ్చి హ్యాపీగా బాయ్ చెప్పారు బాబుకి. ఒక పక్కన మంచిగా చదువుకోవడానికి వెళ్తున్నాడు అనే ఆనందం ఉన్నా తెలియని దిగులు వచ్చేసిందండి మా అందరికీ కూడా. అయితే ఇక్కడ మీకు ఇంకో మాట చెప్పాలి, మీరు అందరూ అనుకోవచ్చు బాబుతో పాటు అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారా vani గారు అని. అయితే మేము ఎవరం వెళ్ళట్లేదండి. అదిగోండి మా చిన్న బాబు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తున్నారండి. ఎందుకనంటే బాబు వెళ్ళింది భోగి ముందు రోజండి. అయితే హైదరాబాద్లో ట్రాఫిక్ సంగతి తెలుసు కదా మీకు, సంక్రాంతి టైంకి అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లు వచ్చేయడం మూలాన ఎక్కడికక్కడ కిలోమీటర్ల లెక్కన ట్రాఫిక్ ఆగిపోతుంది కదా. అందుకని మా బాబు ఏమన్నాడంటే, అమ్మ నేను ఫ్లైట్ ఎక్కినా మళ్ళీ మీరు జాగ్రత్తగా విజయవాడ వస్తున్నారా లేదా అనేది నాకు కంగారు అయిపోద్ది, వద్దు అన్నాడండి. ఇంకా మేము కూడా ఆలోచించుకుని ఇంకా అదంతా రిస్క్ అవుతుందిలే అని ఇంకా చిన్న బాబుని వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించాం తనకు తోడుగా. ఇంకా ఇక్కడ నేను మా హస్బెండ్ ఒక్కరే ఉంటామని మా వాళ్ళందరూ ఈవినింగ్ వరకు మాతో ఉండి చక్కగా స్పెండ్ చేసి వెళ్ళారండి. ఇంకా బాబాళ్ళేమో ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళి వచ్చారు. మా బాబాళ్ళు ఇద్దరికి వీడియోస్లో కనిపించడం ఎక్కువగా ఇష్టం ఉండదండి, సో అందుకే వాళ్ళ ఫేస్ ఎక్కువగా చూపించట్లేదు.
ముఖ్యంగా ఏంటంటే పిల్లలు చక్కగా వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరీర్లో ముందుకెళ్తుంటే మనందరికీ సంతోషమే. కాకపోతే నాకేంటంటే ఇప్పటి వరకు మా బాబాల్ని మా ఇల్లు వదిలి అంటే హాస్టల్లో ఉండి చదివించడం కానివ్వండి అలా కూడా ఇప్పుడు జరగలేదు. ఇక్కడే మేము ఉండే ఊర్లోనే, మాది విజయవాడ అని తెలుసు కదా, ఇక్కడే చదువుకునేవాళ్ళు. ఎక్కువగా మమ్మల్ని వదిలి బయటకు వెళ్ళటం కూడా లేదనమాట. దాని మూలన ఏమో ఇంకా అక్కడికి చదువుకోవడానికి వెళ్తున్నాడు అన్న దగ్గర నుంచి కూడా నాకు లోపల ఒకలాంటి బెంగ అలా స్టార్ట్ అయినాయండి. కాకపోతే ఏంటంటే పిల్లల భవిష్యత్తు కోసం మనం అవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకోవాలి కదా, ఆ ఉద్దేశంతోనే వాళ్ళ లైఫ్ కోసమే మేము, నేను కానివ్వండి మా హస్బెండ్ కానివ్వండి, వాళ్ళని మంచిగా ఎంకరేజ్ చేసాము. అయితే వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని అంటే వెళ్ళే ముందు వరకు తను వెళ్తున్నాడని ఆ హడావిడిలో ఉన్నాను. వెళ్ళిన తర్వాత అయితే నాకు ఫుల్ లెంగ్త్గా వీడియోస్ చేసేంతగా మైండ్ రావట్లేదండి. ఇది పర్టికులర్గా పిల్లలు ఉన్న తల్లిదండ్రులకి ఎవరికైనా అర్థమవుతుంది కదా. అలా నాకు ఇందాక చెప్పినట్టుగా బెంగ దిగులు అనేది మనసులో అలా ఉండిపోయిందండి. అలా అని నేను ఎక్స్ప్రెస్ చేస్తే మళ్ళీ తను బాధపడతాడు, అమ్మ వాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారు అని తను అక్కడ కొంచెం సెట్ అవ్వాలి కదా. ఆ క్రమంలో నేనైతే ఎక్కువగా ఏమీ బయటికి ఎక్స్పోజ్ అవ్వట్లేదులేండి. కాకపోతే ఇలా నా వీడియోస్ని ఫుల్ లెంగ్త్గా చేయలేకపోతున్నాను అనమాట. అయ్యో మన వాళ్ళందరితో నేను ఈ మంచి విషయాన్ని షేర్ చేసుకోలేదు అని అనిపించింది. ఇంకా ఇక ముందు రెగ్యులర్గా నేను వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ విషయాన్ని కూడా మీతో చెప్పినట్టుగా ఉంటుందని అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా? నిజమే కదా, మీరు ఇప్పుడు జనరేషన్లో అందరూ కూడా పై చదువులు చదువుకోవడానికి చక్కగా వేరే వేరే కంట్రీస్ వెళ్తున్నారు కదా, ఆడపిల్లల్నే పంపించేస్తున్నారు చాలా ధైర్యంగా. అయితే ఇలాంటి మాటలే నాకు మా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారన్నమాట. అలా దిగులు పడమాకు, బెంగ బెంగ తెచ్చుకోవద్దు, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా అని. నేను కూడా అలా బాధ వచ్చినా బెంగ వచ్చినా కూడా ఆ మాటే ఒకటికి నాలుగు సార్లు అనుకుని మనసుని స్థిమితపరుచుకుంటున్నానండి. అవునా కదా? ఏదైనా కూడా మనకి లైఫ్లో అనేది ఎప్పుడూ ఒకలాగా ఉండవు, మార్పులు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి కదా. ఆ మార్పుల్ని మంచి ఉద్దేశంతో తీసుకుని మంచిగా పాజిటివ్ వేలో తీసుకుంటే మనము హ్యాపీగా ఉంటాము, మన ద్వారా మన family కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసి నేను ఈ నాలుగు రోజుల నుంచి నాకు అనిపిస్తున్న విషయాన్ని మీతో చెప్తున్నాను. మీలో ఎవరైనా కూడా పిల్లలు మిమ్మల్ని వదిలి దూరంగా చదువుకోవడానికి సపోజ్ హాస్టల్స్కి వెళ్ళటమో, లేదంటే వేరే వేరే స్టేట్లు వెళ్ళటమో, వేరే వేరే కంట్రీస్ వెళ్ళటమో, అలా వెళ్ళినప్పుడు మనము ఎక్కువ దిగులు పడకుండా, అలాంటి దిగులు బాధ వచ్చినప్పుడల్లా వాళ్ళ భవిష్యత్తు మంచిగా సెట్ చేసుకోవడానికే కదా వాళ్ళు వెళ్ళింది. ఇలాంటి టైంలో మనము ఎక్కువ బాధపడకుండా వాళ్ళకి చక్కగా సపోర్టివ్గా ఉంటే వాళ్ళ లైఫ్లో మంచి మంచి అచీవ్మెంట్స్ చేస్తారు అని మన మనసుకి కనుక సర్ది చెప్పుకుంటే ఆటోమేటిక్గా దిగులు బెంగ అంతా పోతుందండి. అవునా కదా? మీకు మనసుకి ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు కంపల్సరీగా ఈ విషయం తెలుసుకోవాలని కూడా ఉంది. ఓకేనండి. ఇలా మాకు సంబంధించిన మంచి లైఫ్ అప్డేట్ని ముందుగా మీతో మన నా పొదరిల్లులోని ఆత్మీయులందరితో పంచుకుంటే నా మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది అని అనిపించి ఈ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఓకేనా? ఇక ముందు రెగ్యులర్గా మంచి మంచి కంటెంట్తో మంచి వీడియోలతో మీ అందరి ముందుకి వస్తాను. అలా మీతో వీడియోస్ చేసి ఆ ఇంటరాక్షన్లో నేను ఇటువంటి దిగులు బెంగలన్నింటినీ కూడా మర్చిపోతానండి. ఇది మాత్రం నిజం. విడిగా కూడా నేను నా లైఫ్లో జరిగే ఏ ఇన్సిడెంట్స్నైనా కూడా మీతో షేర్ చేసుకుంటా ఉంటే, అంటే మన అనుకునే వాళ్ళతో పంచుకుంటే బాధ తగ్గుతుంది, ఆనందం పెరుగుతుంది అని అంటారు కదా, సేమ్ అలా అనిపిస్తుంది నాకు మీతో షేర్ చేసుకుంటే. మంచి మంచి వీడియోలతో మీ అందరి ముందుకి వస్తానండి. ఓకేనా? అప్పటిదాకా అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.